విజయవాడలోని ప్రణాళిక వాస్తుకళా విద్యాలయంలో ప్రవేశాలు కొనసాగుతున్నాయి. ఇప్పటివరకు ఉన్నవే కాకుండా యూనివర్సిటీ యాజమాన్యం కొత్త కోర్సులు ప్రవేశపెట్టనుంది. ఇక్కడ చదువుకున్న విద్యార్థులు ఏపీ, తమిళనాడు, కేరళలోని వివిధ నగరాల్లో పర్యటించి అక్కడి స్థితిగతులను పరిశీలిస్తారు. రీసెర్చ్ చేసి నగరాల అభివృద్ధికి మాస్టర్ ప్లాన్లు రూపొందిస్తుంటారు. రీసెర్చ్ ప్రక్రియ ఎలా సాగుతుంది, ఇప్పటివరకు ఏ ప్రాంతాలకు మాస్టర్ ప్లాన్ తయారు చేశారనే అంశాలను varsity director Sirikonda Ramesh ETV ముఖాముఖిలో వివరించారు.
విజయవాడలోని స్కూల్ ఆఫ్ ప్లానింగ్ ఆర్కిటెక్చర్ యూనివర్సిటీలో ప్రవేశాలు ప్రారంభమయ్యాయి. ఈ సంవత్సరానికి సంబంధించి ఆ ప్రవేశాలు జరుగుతున్న నేపథ్యంలో యూనివర్సిటీ యాజమాన్యం కొత్త కోర్సులను కూడా ప్రవేశపెట్టనుంది. మరొక వైపు ఇదే యూనివర్సిటీ విద్యార్థులు అలాగే అధ్యాపకులు కూడా ఆ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో పర్యటించి అక్కడి స్థితిగతులను తెలుసుకొని ఒక మాస్టర్ ప్లాన్ కూడా రూపొందించారు. అసలు యూనివర్సిటీలో ప్రవేశాలు, అలాగే ఆ విద్యార్థులు కల్పిస్తున్న సౌకర్యాలు, కొత్త కోర్సులు, అలాగే ఏ ఏ నగరాల మీద రీసెర్చ్ చేస్తున్నారు, అలాగే మాస్టర్ ప్లాన్ల సంగతి, వీటన్నిటి గురించి మనతో మాట్లాడేందుకు యూనివర్సిటీ డైరెక్టర్ ప్రొఫెసర్ రమేష్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఆ ప్రవేశాలు ఎలా జరుగుతున్నాయి? ఇప్పటి వరకు కూడా ఎన్ని ప్రవేశాలు ఫుల్ఫిల్ అయినాయి?
ఇప్పుడు దాకా ఇప్పుడు మా స్కూల్ ఆఫ్ ప్లానింగ్ అండ్ ఆర్కిటెక్చర్లో బీఆర్క్ ప్రోగ్రాము, అదే రకంగా ఆర్కిటెక్చర్లో పీజీ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. ఇదే రకంగా చూస్తే ప్లానింగ్లో కూడా B planning, M planning programs ఉన్నాయి. B architecture, B plan programs ఈ రెండింటిను జేఈఈ మెయిన్స్ ద్వారా ఏదైతే ఆర్కిటెక్చర్ అండ్ ప్లానింగ్ ప్రోగ్రామ్స్లో ఎగ్జామ్స్ రాసి మంచి ర్యాంకులు తెచ్చుకుంటారో వాళ్ళకి ఇక్కడ అడ్మిషన్ దొరుకుతుందండి. దగ్గర దగ్గర 90% ఆఫ్ the సీట్లు ఫిల్ అయిపోయినాయి. ఇంకా 2-3 రౌండ్లు ఉన్నాయి. లాస్ట్లో స్పాట్ రౌండ్ కూడా ఉండి ఉండొచ్చు. ఇది దగ్గరికి జూలై ఎండ్కల్లా ఇది కంప్లీట్ అయ్యే అవకాశం ఉందండి.
సార్, ఇప్పటి వరకు రాష్ట్రంలో ఉన్న సిటీలకి సంబంధించి ఏ ఏ నగరాలకి మాస్టర్ ప్లాన్స్ ఇచ్చారు? ఇంకా ఏమన్నా భవిష్యత్తులో ఇచ్చే అవకాశం ఉందా?
మేము మా స్టూడెంట్స్ బీ ప్లానింగ్లో కానీ, ఎంయూఆర్పి అర్బన్ అండ్ రీజనల్ ప్లానింగ్లో కానీ ప్రతి సంవత్సరం ప్రతి సెమిస్టర్లోనూ మాస్టర్ ప్లాన్ కానీ, రీజనల్ డెవలప్మెంట్ ప్లాన్ కానీ, జోనల్ డెవలప్మెంట్ ప్లాన్ కానీ, రీడెవలప్మెంట్ ప్లాన్ కానీ ఒక ఆంధ్రాయి కాకుండా తమిళనాడు, కేరళ, కర్ణాటక వేరే వేరే స్టేట్లకు పంపించి కూడా ఈ మాస్టర్ ప్లాన్లు మా పిల్లల చేత చేయిస్తూ ఉంటాము. అదే ప్లాన్ ప్రోగ్రామ్స్ని కూడా మేము స్టేట్ గవర్నమెంట్స్కి మేము చేసిన వర్క్ని ఇదంతా కూడా ప్రాక్టికల్గా ఎలా చేస్తాము అంటే, ఎక్కడైతే డెవలప్మెంట్ అథారిటీస్ ఏ పద్ధతి ప్రకారంగా ఏ యాక్ట్ ప్రకారంగా చేస్తారో అదే పద్ధతి ప్రకారం మేము వీళ్ళ చేత చేయించి ఆ యూనివర్సిటీస్కి లేకపోతే ఆయా డెవలప్మెంట్ అథారిటీస్కి ఆయా స్టేట్స్కి పంపిస్తూ ఉన్నాం. భీమవరం మాస్టర్ ప్లాన్ చేశాము, అది GIS based master plan. అదే రకంగా ఏలూరు మాస్టర్ ప్లాన్ కూడా చేశాము. బిల్డింగ్ ఇంక్లూజివ్ సొసైటీస్ అని చెప్పి స్లమ్స్ ఏ విధంగా మనం అడ్రస్ చేయాలి, ఎలాంటి స్లమ్స్లో ఎలాంటి స్లమ్స్ మనకున్నాయి, వాళ్ళకి ఏ రకమైన ఫెసిలిటీస్ ఉన్నాయి, కొన్ని సైట్ ఇన్స్టిట్యూట్ కండిషన్స్ ప్రకారంగా అదే సైట్లో ఏ రకమైన మనం ప్రొవిజన్స్ ప్రపోజల్స్ మనం పెడితే వాళ్ళకి ఒక మంచి ఎన్వైర్న్మెంట్ అవుతుంది అనేది కూడా బిన్నుకమ్ అనే ఒక ఇంటర్నేషనల్ యూనియన్ యూరోపియన్ యూనియన్ ప్రాజెక్ట్ కూడా మేము చేశాము.
ఇప్పుడు ఈ భీమవరం, ఏలూరు అన్నారు కదా, ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్లు గవర్నమెంట్కి సబ్మిట్ చేశారా సార్ మీరు?
గవర్నమెంట్కి మాకు డిటీసీపీ ద్వారా వచ్చిన ఈ ప్రాజెక్టుని మేము సబ్మిట్ చేసి దగ్గర దగ్గర 1.5 ఇయర్ వస్తుందండి. మాకు ఇలా తమిళనాడు గవర్నమెంట్ తిరుచి మాస్టర్ ప్లాన్ ఇప్పుడు చేయమని ఇచ్చారు. తిరుచి అంటే అది శ్రీరంగం పక్కన, అది చాలా కాంప్లికేటెడ్ మాస్టర్ ప్లాన్. ఒక పక్కన టెంపుల్ టూరిజం చూడాలి, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ చూడాలి, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, జనరల్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇచ్చిన ప్రొజెక్షన్స్ ప్రకారం ఎంత పాపులేషన్ వచ్చే దాని ప్రకారంగా ఎకనామిక్ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి, ట్రాఫిక్ అండ్ ట్రాన్స్పోర్టేషన్ ప్లానింగ్ ఎలా ఉండాలి, ఇవన్నిటిని ఆలోచిస్తూ వాటి గురించి సర్వేస్ చేస్తూ master plan for coming 20 years ఏ విధంగా ఉండాలి అనే దాని ప్రకారంగా తిరుచి మాస్టర్ ప్లాన్ సగంలో ఉందండి, చేస్తా ఉన్నాం మేము. థీమ్ బేస్డ్ ఇన్స్టిట్యూట్స్ అని వస్తున్నాయండి. ఇప్పుడు మేము ఆంధ్రాలో లెందియెస్ట్ కోస్టల్ రీజియన్ ఉండటం వలన, ఇది హాట్ అండ్ హ్యూమిడ్ రీజియన్ అవటం వలన, ఈ హాట్ అండ్ హ్యూమిడ్ రీజియన్ ప్రకారంగా బిల్డింగ్స్ కానీ, నైబర్హుడ్స్ కానీ, ఆ రకమైన రెసిడెన్షియల్ డిస్ట్రిక్ట్స్ కానీ, ఇవన్నీ planning point of view, architectural point of view మనం అడ్రస్ చేసేటప్పుడు ఏ రకమైన ప్రికాషన్స్ మనం తీసుకోవాలి, ecologically the friendly environment, even green rating systems, green buildings, ఇవన్నీ కూడా సమకూరుస్తూ ఆ యొక్క ఎన్వైర్న్మెంట్ని ఏ విధంగా చేయాలి అనేది పిల్లలకి చెప్పడమే కాకుండా ఇలాంటి కన్సల్టెన్సీ ప్రాజెక్ట్స్ కూడా, రీసెర్చ్ ప్రాజెక్ట్స్ కూడా మా రీసెర్చర్స్, రీసెర్చ్ స్కాలర్స్ చేస్తున్నారు. మేము ఇంకా చేస్తూనే ఉన్నాం. ఇలాంటి ప్రాజెక్ట్స్ ఎన్నో చేస్తున్నామండి.
ప్రధానంగా విజయవాడ నగరంలో జనాభా వాణిజ్యపరంగా కావచ్చు, జనాభా పరంగా కావచ్చు, రోజు రోజుకి పెరుగుతున్న నేపథ్యంలో సమస్యలు కూడా అలాగే ఉన్నాయి. ఈ విజయవాడ నగరానికి సంబంధించిన ఆ ప్లాన్ ఏమన్నా గతంలో చేశారా, లేకపోతే ఇప్పుడు ఏమన్నా మాస్టర్ ప్లాన్ చేసే అవకాశం ఉందా సార్?
విజయవాడ మాస్టర్ ప్లాన్ చేయమని ఇస్తే మేము ఇవన్నీ ఇప్పుడు చెప్పిన వాటన్నిటి ప్రకారంగా బాగా క్లియర్గా socio economic study, local general cadastral studies, ఆ తర్వాత solid waste management studies, rain water harvesting studies, ఎలా రెయిన్ వాటర్ ఎక్కడెక్కడ ఫ్లడ్స్ వస్తున్నాయి అనేది అర్థం చేసుకుంటూ దాన్ని మైక్రోజోనింగ్ అంటాము. ఇది terrain mapping, GIS based terrain mapping చేసి ఫ్లడబుల్ ఏరియాస్ని ఏ విధంగా అడ్రస్ చేయాలి అనేది కొన్ని వర్క్స్ మేము అకాడమిక్ లెవెల్లో చేస్తున్నాం. అది ఒకవేళ ప్రాజెక్ట్ రూపాన్ని కానీ, రీసెర్చ్ ప్రాజెక్ట్ రూపాన్ని కానీ మనకు వస్తే ఇంకా డీటెయిల్డ్గా micro zoning, micro level analysis with GIS based latest టెక్నాలజీకి సంబంధించిన ఇన్నోవేషన్స్ వాడుకుంటూ సాఫ్ట్వేర్ బేస్డ్ సొల్యూషన్స్ ఇచ్చే అవకాశం కూడా ఉందండి.
విజయవాడకు సంబంధించి ప్రధానంగా ఎందుకంటే రాజధాని ప్రాంతం కాబట్టి విజయవాడలో జనాభాతో పాటు ఇతర సదుపాయాలు కూడా ఉన్న నేపథ్యంలో విజయవాడకు సంబంధించి కూడా గతంలో ఒక ప్లాన్ అనేది సిద్ధం చేశామంటూ కూడా రమేష్ చెప్తున్నారు. కెమెరామెన్ కోటితో శ్రీనివాస్, ETV news, Vijayawada.